Hi hello welcome to Telugu Ruchulu by Hemalatha. ఈరోజు వీడియోలో అయితే నేను ఈ దోశతో పాటు ఈ పౌడర్ అయితే చూపిస్తున్నాను కదా. ఈ పౌడర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న అవిసె గింజల పొడి అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లో తినొచ్చు, చపాతీలో తినొచ్చు, ఇట్లా ఇడ్లీ దోశలో కూడా తినొచ్చు అనమాట. కావాలంటే నెయ్యి కూడా వేసుకొని అయితే తినొచ్చు. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. అయితే నేను ఇందాక బ్రౌన్ దోశ చేశాను కదా, ఆ దోశ ఏంటంటే జొన్న రవ్వతో జొన్నలతో చేసిన దోశ అనమాట. ఒకవేళ కావాలి అనుకుంటే వెయిట్ లాస్ టూ అని ఉంది కదా, day two weight loss video చూస్తే మీకు ఈజీగా అర్థమైపోతుంది ఎలా చేసుకోవాలో దోశ అన్నది కూడా. ముందుగా అయితే అవిసె గింజలు అయితే ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటున్నాను నేను, ఒక టీ గ్లాస్ అయితే తీసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఫస్ట్ చెరుక్కోవాలన్నమాట. ఏమి ఇసుకగిన ఏమి లేకుండా చూసుకున్న తర్వాత మనము లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్ అయితే. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇవి అస్సలు మాడిపోతాయి, అంతగా వేగవు అనమాట. అందుకోసం అనేసి ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎక్కువసేపు వేయించుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగా అనిపిస్తుంది ఈ పొడి అయితే. ఇక్కడ చూపిస్తున్నట్టుగా నేనైతే దగ్గర దగ్గర పది నుంచి పదిహేను నిమిషాల వరకు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని సిమ్లో పెట్టుకొని అయితే వేయించాను అనమాట. అవి వేయించుకొని ఒక గిన్నెలోకి తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ధనియాలు అయితే ఒక పిడికెడు తీసుకుంటున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా క్వాంటిటీ అనేది దాన్ని బట్టి అనమాట. అవిసె గింజలు ఎక్కువ ఫ్లేవర్గా ఉండాలి మనకు, మనం చేసుకునేదే మెయిన్ దానికోసం కదా. ఇక్కడ రెండు టీ స్పూన్స్ వరకు అయితే జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర ఫ్లేవర్ అనేది కూడా ఈ పొడిలలో చాలా టేస్టీగా ఉంటుంది. ధనియాలు జీలకర్ర రెండు వేయించుకోవాలి. అయితే అవిసె గింజలతో పాటు ఇవన్నీ ఒకేసారి వేయించవచ్చు కదా అనుకోవచ్చు, కానీ అవి సాఫ్ట్గా ఉంటాయి కదా, వేగడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది అనమాట. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతాయి. ఇవి కొంచెం రౌండ్గా ఉండే గింజలు కదా, ఇవి వేగడానికి కొంచెం డిఫరెంట్ ప్రాసెస్ అనమాట. అందుకోసము ఇక్కడ జీలకర్ర ధనియాలు అయితే వేయించుకున్నాం కదా, అవి కూడా అవిసె గింజల్లో వేసేసుకున్నాను. ఇక్కడ మిరియాల అయితే ఒక పదిహేను ఇరవై వరకు అయితే తీసుకున్నాను. ఈ మిరియాలు కూడా ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఏవైనా కూడా మరి మాడినట్టుగా ఉంటే తినలేమన్నమాట. మిరియాలు కూడా వేగిపోయాయి కదా, ఇవి కూడా తీసుకొని అవిసె గింజలో ప్లేట్లో వేసేసుకోవడమే అనమాట. ఇవి వేసేసుకున్న తర్వాత మనకు ఇప్పుడు కంపల్సరిగా ఖచ్చితంగా తీసుకోవాల్సింది ఏంటంటే ఎండుమిరపకాయలు అనమాట. ఎండుమిరపకాయల క్వాంటిటీ అనేది కొంచెం తక్కువ తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా ఎండుమిరపకాయలు అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం ఎక్కువసేపు వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పైన మాడిపోతాయి, కానీ లోపల గింజలు అనేవి లోపల తొక్క అనేది మెత్తగా ఉంటుంది. పైగా ఇప్పుడు వర్షం పడుతుంది కదా, ఈ వర్షాకాలంలో ఈ పొడి చేసుకునేటప్పుడు మాత్రం ఎక్కువగా ఎక్కువసేపు వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకుంటేనే మనకి ఈ పొడి అనేది పొడి పొడిగా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, నిల్వ ఉంటుంది అనమాట. లేకపోతే చేదొచ్చేస్తుంది తడుంటే.
ఇలా అన్నీ కూడా వేయించుకొని వేసుకున్నాం కదా. ఇప్పుడు మెయిన్ ఏంటంటే సాల్ట్ కంపల్సరీగా వేయించుకోవాలి. సాల్ట్ వేయించుకోకపోతే పొడి తడిగా అయిపోతుంది అనమాట. సాల్ట్లో అనేది వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, అది పొడిని పచ్చిగా చేసేస్తుంది. కాబట్టి అలా ఉండకుండా బూజు రాకుండా చేదెక్కకుండా ఉండాలంటే కంపల్సరీగా ప్రతిదీ వేయించుకొనే తీసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా సాల్ట్ అయితే ఒక రెండు నిమిషాలు ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే సరిపోతుంది. అంటే నేను ఇక్కడ తీసుకున్న సాల్ట్ అంతా వేస్తానని కాదు, కొంచెం సేఫ్ సైడ్కు కొంచెం ఎక్కువగా ఇలా వేయించుకొని అయితే పెట్టుకోవాలి. మిగిలినది ఉంటే మనం మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు, కర్రీలో సాంబార్లో అన్నిట్లలో వేసుకోవచ్చు, ఏం పాడవదు అనమాట సాల్ట్. ఇక్కడ చూపిస్తున్నట్టుగా అన్నీ చల్లారాలి, మొత్తం కూడా చల్లారిపోయిన తర్వాతనే మనము ఈ పొడి అనేది మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. వీటిని ఇక్కడ మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను మొత్తం కూడా. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత టేస్ట్కు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఏంటంటే ఫస్ట్ ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ మనం మిక్సీ మెత్తగా పట్టుకున్నాక మనకు సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని ఆ తర్వాత సాల్ట్ వేసుకోవాలి మళ్ళీ అన్నమాట. కానీ ఒకేసారి ఎక్కువగా వేస్తే మొత్తం చే ఉప్పు ఉప్పుగా అయిపోతుంది కదా, అందుకోసం కొంచెం తక్కువ క్వాంటిటీలో ఉండేలాగా చూసుకొని మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట సాల్ట్ అయితే. మొత్తానికైతే పొడి అయితే ఇలా మిక్సీకి మొత్తం పట్టేసాను కదా. కొంచెం రఫ్గా ఉండాలి అనమాట, కొంచెం సాఫ్ట్గా మెత్తగా ఉండాలన్నమాట. అలా ఉండేలాగా మనం మధ్యలో మధ్యలో మూత తీస్తూ స్పూన్తో కలుపుతూ మళ్ళీ మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇక్కడ పొట్టుతో సహా వేసుకున్న వెల్లుల్లిపాయలు ఒక పదిహేను వరకు నేను వేసుకున్నాను అనమాట. ఇవి జస్ట్ నేను చూపిస్తున్నాను కదా హ్యాండ్ మూమెంట్, జస్ట్ ఎల్లిపాయలు వేసిన తర్వాత మెత్తగా ఎక్కువసేపు పట్టకుండా జస్ట్ రఫ్లాగా మనం పట్టేసుకోవాలన్నమాట. అంటే బటన్ని జస్ట్ ఆన్ ఆఫ్ చేసుకుంటే అట్లా ఒక టూ త్రీ టైమ్స్ చేసుకుంటే ఇలా వచ్చేస్తుంది పొడంతా కూడా. ఇప్పుడు ఒక్కసారి చేత్తో పొడంతా కూడా ఇలా ఫింగర్స్తో మనము దులిపినట్టుగా అంటే మనకు పొడైతే ఉండలు లేకుండా అవుతుంది. ఇదంతా కూడా డైరెక్ట్గా మనము తీసుకునే జార్లో వేసుకోకుండా ఇదంతా కూడా చల్లారిపోవాలన్నమాట. మొత్తం చల్లారిన తర్వాత మనం జార్లో కానీ ఏదైనా డబ్బాలో కానీ వేసుకొని పెట్టుకుంటే త్రీ మంత్స్ వరకు అయితే ఎక్కడ కూడా బూజు పట్టకుండా నిల్వ ఉంటుంది, చాలా బాగుంటుందన్నమాట. అవిసె గింజల్లో చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అవిసె గింజలు, జీలకర్ర వల్ల, ధనియాల వల్ల మనం వేసిన ప్రతి ఇంగ్రీడియంట్ వల్ల మన హెల్త్కి అనేది చాలా యూజ్ అవుతుందన్నమాట. మొత్తానికైతే అవిసె గింజల పొడి అయితే రెడీ అయిపోయింది కదా. నేను దోశ మీద వేసి అయితే నేనైతే ఒకరోజు వెయిట్ లాస్లో యూజ్ చేసుకున్నాను. ఇంతకీ వీడియో ఎలా అనిపించింది?